అందరికీ నమస్కారం. కందుకూరు దుర్ఘటనకి పరామర్శకి వెళ్ళొచ్చారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం తరఫున హోంమంత్రి గారు, నారాయణ గారు వీళ్ళంతా కూడా వెళ్ళొచ్చారు. అట్లాగే తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే గారు వీళ్ళంతా వెళ్ళొచ్చారు. గూడెం ఎమ్మెల్యే గారు ఆయన సొంతగా అమౌంట్ ఒక 5 lakhs ఎంతో కూడా ఆయన అక్కడ ఇచ్చొచ్చాడు ఆయన. కాకపోతే ఏంటంటే దానికి సంబంధించిన ప్రభుత్వం ఒక ప్యాకేజీ ఏంటంటే ఏం చేయదలుచుకున్నాం, వాళ్ళకి పొలం, అట్లాగే పిల్లల పేరు మీద క్యాష్ డిపాజిట్, భార్యకేమో అమౌంట్, దెబ్బలు తగిలిన వాళ్ళకి ఒకరికి కూడా పొలము క్యాష్, ఇంకొక అతనికి వైద్య ఖర్చులు క్యాష్, ఇట్లాగ ఏదో చెప్పారు. మొత్తం అంతా కలిపి లెక్కేసి రిటైర్ అయిపోయిన ఐపీఎస్ అధికారి ఏబి వెంకటేశ్వరరావు ఇట్లాగే ఎంతమందికి సెటిల్ చేస్తారు, ప్రతి గొడవకి మీరు ఎట్లా సెటిల్ చేస్తాం మొదలు పెడితే ఇదంతా కూడా ప్రైవేట్ గొడవ కదా, రెండు వర్గాలు రెండు కుటుంబాల మధ్య జరిగిన గొడవకే, ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన గొడవకే ప్రభుత్వం నుంచి మీరు ఎట్లాగిస్తారు? 23 లక్షల రూపాయల క్యాష్, 10 ఎకరాల పొలం ఎట్లాగిస్తారు? దీనికి ఏమైనా విధి విధానాలు ఉన్నాయా? ఏమైనా సిస్టమేటిక్గా ఏమన్నా గవర్నమెంట్ ఒక పాలసీ ఏమన్నా ఉందా అని చెప్పి అడిగాడు. కరెక్టే, 100కి 100% కూడా ఏబి వెంకటేశ్వరరావు అడిగింది అక్షర సత్యం. ఏదో ఒక పాలసీ పెట్టుకోవాలి. ప్రభుత్వం తరపున ప్రభుత్వంలో పనిచేస్తున్న ఉద్యోగి కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ ఆ విధి నిర్వహణలో చనిపోతే అతనికి చనిపోయే వరకు వచ్చే, రిటైర్ అయ్యే వరకు వచ్చే శాలరీ, అతను 100 సంవత్సరాల వరకు అతనికి వచ్చే ఈ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవన్నీ కూడా, పెన్షన్స్ ఇవన్నీ కూడా ఇవ్వచ్చు, తప్పులేదు. జీవనోపాధి సంపాదించుకొచ్చే వ్యక్తి అతను కాబట్టి. అంతేగాని చిన్న చిన్న పిల్లలు చనిపోయినా, 1వ తరగతి పిల్లోడు చనిపోయినా, సంవత్సరం పిల్లోడు చనిపోయినా, 2 సంవత్సరాల పిల్లోడు చనిపోయినా, లేకపోతే పెద్దోడు సంపాదన పౌరుడు చనిపోయినా అందరికీ ఒకే కారణం కట్టి ఈ కాంపన్సేషన్ ఎత్తు అనేది కూడా కరెక్ట్ కాదు. అది పక్కన పెట్టండి. అంతవరకు బాగానే ఉంది. ఆయన బాగా మాట్లాడాడు. రిటైర్ అయ్యే ఐఏఎస్ఐ ఆఫీసర్ అంటే ఏమాత్రం నాలెడ్జ్ ఉంటుంది, ప్రభుత్వంలో పనిచేశాడు, మంచి మంచి ఫ్లూయెంట్గా ఎక్స్ట్రాడినరీగా మాట్లాడాడు కూడా. దానికి ఆయన అప్రిషియేట్ చేస్తున్నాను. కాకపోతే మనం మాట్లాడేటప్పుడు మాట ఎంత ప్రమాదం చేస్తుంది అనేది కూడా ఏబి వెంకటేశ్వరరావు గమనించుకోవాలి. ఎందుకంటే ఆయన మాట్లాడేటప్పుడు ఏం చెప్పాడంటే, ప్రభుత్వం భయపడిపోతుందా మీరు ద్వారా? ఇప్పుడు ఆయన బాధ ఏంటంటే వాళ్ళకి 10 ఎకరాల పొలం ఇచ్చారు, 23 లక్షల రూపాయలు క్యాష్ ఇచ్చారని కాదు. ఆఫ్టర్ ఆల్ ఆ కాపు కమ్యూనిటీకి సంబంధించిన ఒక పేద కుటుంబానికి ప్రభుత్వం, కమ్మ ప్రభుత్వం దిగొత్సం ఏంటి అనేది ఏదో బ్రెయిన్లో దొరుకుతుంది ఆయనకి. ఆ అర్థం స్ఫురించేలాగా ఇప్పుడు ప్రజలు ఏమనుకుంటున్నారో, ప్రభుత్వం వాళ్ళ కాళ్ళ దగ్గరికి వెళ్ళింది అని చెప్పి. ఎందుకు వెళ్ళింది? పనికి మాలిన వాళ్ళు వచ్చి అక్కడ రెచ్చగొట్టినంత మాత్రాన ప్రభుత్వం దిగొచ్చేస్తుందా, ప్రభుత్వం ఎక్స్గ్రేషియా ప్రకటించేస్తుందా అని ఆయన క్వశ్చన్ చేస్తాడు. పైగా జగన్మోహన్ రెడ్డికి చెప్తున్నాడు. ఆయన డ్యూటీలో ఉండగా ఈయన్ని ఉద్యోగం చేయనివ్వకుండా నరకం చూపించేశాడు జగన్మోహన్ రెడ్డి. అందుకని చెప్పి ఆయన గుర్తుండిపోతున్నాడేమో. జగన్మోహన్ రెడ్డి చేసిన దిగజారుడు పనులంట, దిగజారుడు రాజకీయాలు, దిగజారుడుతనానికి నిదర్శనం ఇదని చెప్పి చెప్తున్నాడు. సాక్షిలో తాటికాయంత అక్షరాలు రాశారంట ఏంటి ఈ ఇష్యూ గురించి. కాబట్టి నేను ఈ వీడియో ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేసేది ఏంటంటే, రేపు మీ సాక్షి ప్రింట్ చేయడానికి మీ చీఫ్ ఎడిటర్ని ఒకసారి వెంకటేశ్వరరావుని, ఏబి వెంకటేశ్వరరావుని సంప్రదించమనండి. ఏ వార్త ఎంత పాయింట్లో రాయాలి, చిన్న అక్షరాలు రాయాలా, మూలం రాయాలా, ఏ మూలం రాయాలి అనేది ఏబి వెంకటేశ్వరరావు చెప్తారు సాక్షి పేపర్లో ఎక్కడ ఏమి రాయాలి అనేది. అదేవిధంగా మీరు శిరోమండనం కేసులో శిక్ష అనుభవిస్తున్న ఏదో చెప్పాడు ఆయన తోట త్రిమూర్తులు గారి గురించి, అట్లాగే జక్కంపూడి రాజా గారి గురించి, వాళ్ళిద్దరి పేర్లు కూడా ప్రస్తావించాడు ఆయన. అది అటువంటి వాళ్ళు పంపించాడంట జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి రేపు పొద్దు నుంచి ఎక్కడ ఏ ఇష్యూ కోసం ధర్నా చేయవలసి వచ్చినా, ప్రెస్ మీట్ పెట్టవలసి వచ్చినా, ఏం పెట్టవలసి వచ్చినా మీరు ఒక సలహాదారు కింద ఏబీ వెంకటేశ్వరరావుని నియమించుకోమని చెప్పి వైఎస్ఆర్సీపీకి, అట్లాగే లేకపోతే అఫీషియల్ స్పోక్స్ పర్సన్ ఎట్లా ఉంటారో అట్లాగే అఫీషియల్ మానిటరింగ్ పర్సన్ అని చెప్పి ఈయన పెట్టుకున్నట్టు ఈయన మానిటర్ చేస్తాడు. మీరు ఎవరిని ఎక్కడికి పంపించాలి, ఎవరు పొద్దున్నే లేచి ఏ బ్రష్తో పళ్ళు తోముకోవాలి, ఏ పేస్ట్ వాడాలి, లేకపోతే పందు పొడి వాడాలా, వేపలు వాడాలా, ఇవన్నీ కూడా మీకు చెప్తాడు మీ పార్టీకి మీకు. ఎందుకు వచ్చిన మాట్లాడినాయి? మీ సబ్జెక్ట్ ఏంటి? కాంపన్సేషన్ ఇట్లాగిస్తే ప్రతిదీ కూడా కులం రంగు పులుతుంది అది ఇది అని చెప్పి పెద్ద తరహాగా మీరు చెప్పారు. అంతవరకు ఓకే. మళ్ళీ తీసుకొచ్చి ఆ జక్కంపూడి రాజా గారు గొడవ ఎందుకు, తోట త్రిమూర్తులు గారి గొడవ ఎందుకు, ఇవన్నీ కెలుక్కుంటవలసిన నెసెసిటీ మీకేముంది? మీకు అక్కడ ప్రెస్ మీట్లో మాట్లాడిన వ్యక్తులు అని చెప్పి అక్కడ ప్రెస్ మీట్లో ఎవరెవరు మాట్లాడారు అదే ప్రజలందరికీ తెలుసు కదా. అక్కడ మాట్లాడిన వాళ్ళు ప్రతి వాడు కాపు నాయకుడే. పనికి మాలిన వాళ్ళు పనికి మాలిన అంటే నువ్వు పెద్ద పనికొచ్చేవాడువా? నిన్ను ఉద్యోగంలో తీసి పారదొబ్బింది జగన్మోహన్ రెడ్డి, నువ్వు పనికిరావనే. మేము అలాగే మాట్లాడతాం. అది ఏబి వెంకటేశ్వర అవ్వచ్చు, లేకపోతే ఇంకొకరు అవ్వచ్చు, లేకపోతే పెద్ద పెద్ద జడ్జిలు అవ్వచ్చు, ఎవడైనా సరే మీ కులతత్వం పోనంత వరకు మీ కులతత్వంతో కోపలు ఏమైనా మీరు మాటల కానీ జారేరా 100 మాటలు జారిపోతానికి మీరు సిద్ధంగా ఉంటాం. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీ కమ్మదనం కమ్మతనం ఒకసారి విన్నాం. నేనంతా కూడా కమ్మవారికి సర్వీస్ చేస్తూ ఉంటాను, ఇంకా కమ్మదానికే కృషి చేస్తా అని చెప్పి ఏదో మీటింగ్లో చెప్పారు మీరు. అది కూడా వీడియో చేసి పెట్టాను. మీరు అంత గుర్తుంచుకోదగ్గ స్పీకర్ ఏం కాదు కాబట్టి పెద్ద ఏమీ పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు కూడా ఎందుకంటున్నానంటే మీరు ఆ జక్కంపూడి రామ్మోహన్ రావు, ఆ జక్కంపూడి రాజా గారి పేరు ప్రస్తావించినందుకు, తోట త్రిమూర్తులు గారి పేరు ప్రస్తావించినందుకు, అక్కడ మాట్లాడిన వ్యక్తులు దాసరామ వీళ్ళంతా మాట్లాడారు. వాళ్ళ పనికి మాలిన వాళ్ళు మాట్లాడారంటే నువ్వేమైనా పనికొచ్చేవాడు అని అర్థం ఏంటి?
ఎవడో ఎప్పుడు దేనికి పని చేస్తాడో దానికి పని చేస్తాడు. మీరు తెలుగుదేశానికి భజన చేస్తానికి, అంతకుముందు చంద్రబాబు నాయుడు గారికి పాలేరుతనం చేస్తానికి పనిచేశారు. జగన్మోహన్ రెడ్డి గారికి పని చేయడు అనుకున్నాడు, తీసి పారదొబ్బాడు. అంతే తేడా ఎవరికైనా సరే. అందుకని చెప్పి నోరు పద్ధతిగా సంస్కారవంతంగా మీరు మాట్లాడితే అంతే గౌరవంగా, అంతే సంస్కారవంతంగా మిగతా వాళ్ళు కూడా మాట్లాడతారు. మీరు కుసంస్కారంగా ఇటువంటి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ ఉపయోగిస్తే మేము కూడా బజార్ లాంగ్వేజ్ ఉపయోగించవలసి ఉంటుంది. నమస్కారం, రామోహన్రావు, జై హింద్.